Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
రమేష్, నాది నంద్యాల జిల్లా పాలపాడు మండలం ఎర్రగూడు గ్రామము. ఈ మినుము పైరు వేసేసి ముప్పై ఐదు రోజులు అయింది మేము వేసి. వేసినప్పుడు దీనికి అవని శుద్ధి వాడినాం. భూమిలో అవని శుద్ధి డిఏపితో పాటు కలుపుకొని వాడుకున్నాం అనమాట. బాగా పెరగడం బాగానే పెరిగింది. ఇక గ్రోత్ కూడా బాగానే ఉంది, తెగులు కూడా తక్కువ తక్కువైంది. ప్లస్ దీనికి అవని శుద్ధితో పాటు స్ప్రేయింగ్ ప్రాణ్య, చీటో, ఈ గ్రాండ్ ఫాలజీ అవి మార్చుకుంటూ మార్చుకుంటూ. పూత చూడండి, పూత కూడా బాగా సెట్ అవుతుంది. ముప్పై ఐదు రోజులకే పూత స్టార్ట్ అయింది. ఈ పూత స్టార్ట్ అయిన వెంటనే ఇలా పిందెగా మారిపోతుంది. అంటే అవనిశుద్ధి ఎఫెక్ట్ పిందెగా మారుతుంది అనమాట. సో మాకైతే ఇది అవనిశుద్ధి అనేది చాలా బాగా నచ్చిందండి. ఇది ఎకరన్నర పొలం అయితే ఒక అవనిశుద్ధి ప్యాకెట్ ఒక వాడుకున్నాం అనమాట. చూడండి, పూత చాలా బాగా సెట్ అయింది, పెరగడం బాగానే పెరిగింది. అయితే ఈ సంవత్సరం సకాలంగా వర్షాలు లేకపోవడం వల్ల ఇది తగ్గు పొలాలైనా ధైర్యం చేసి మినుము వేసుకున్నాము. మినుము వేసుకుంటే ఇది ఏమన్నా జోమ్ పోతుందేమో వాళ్ళకని అనుకున్నాము. అనుకున్నట్టుగానే వర్షం పడడం వల్ల జోమ్ చాలా ఎఫెక్ట్ అయింది కదా. అయితే యవని శుద్ధి వాడడం వల్ల జోమ్ ఎఫెక్ట్ అయితే నాకు కనిపించలేదు. పక్క పొలం చూద్దాం. ఇది ఆ పొలం, ఈ రెండు ఒకేసారి వేసాము. ఒకే రోజు ఇతరం పడింది. జోమ్ ఎఫెక్ట్ ఈ అవనిశుద్ధి వీడు వీళ్ళు వాడలేదన్నమాట. ఇది జోమ్లో చాలా బాగా నష్టపోయినారు వీళ్ళు. అంటే మొత్తం మన అవసరం చేయి వాడు ఒకే మాకు ఇది ఒకే రోజు వేసుకున్న సీడ్ అనమాట. ఒకే సీడు ఒకే రోజు ఇతరం వేసుకున్నాము. అయితే వాళ్ళు అవని శుద్ధి అనేది వాడలేదు, మేము వాడ వాడాము. వాడడం వల్ల రిజల్ట్ అనేది ఈ రకంగా ఉంది. ఓకే.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.